మిత్రులందరికీ శుభాభినందనలు. ఈరోజు ముఖ్యంగా రెండు విషయాలు మీతో నేను పంచుకుంటాను. మొదటిది GROUP-2 రాపిడ్ రివిజన్ ప్లాన్ గురించి మీతో చర్చిస్తాను. ఎందుకంటే ఈ టైంలో ఏం చదవాలి, ఏం చదవకూడదు అనేటటువంటి విషయాన్ని గురించి మాట్లాడుతూ DSC గురించి అప్డేట్స్ మనం చెప్పబోయే సందర్భంలో ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆర్థిక శాఖతో జరిగేటటువంటి భేటీ యొక్క ప్రాధాన్యత ఏంటి, దానిని అనుసరించుకొని పోస్టుల గురించి ఒక క్లారిటీ రావడానికి అవకాశం ఉందా, TET DSC పరిస్థితి ఏంటి, వాటిని ఒకవేళ కమిటీ ద్వారా మనం నియామకం చేస్తే ఎటువంటి మార్పులు చేర్పులు చేయడం జరుగుతుంది అనేటువంటి విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటగా GROUP-2 నోటిఫికేషన్ వచ్చేసింది. స్క్రీనింగ్ టెస్ట్ కింద కరెక్ట్గా 37 రోజులు మాత్రం ఉంది, 37 డేస్ మాత్రం ఉంది. ఈ 37 రోజుల్లో మీరు చేయాల్సిన పని చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. 30 రోజుల్లో మీ సిలబస్ని పూర్తి చేసుకున్నా కూడా ఇంకా 7 రోజుల్లో దాన్ని రివిజన్ పెట్టుకోవాలి. ఈ 30 రోజుల్లో ఏ పుస్తకాలు మీరు చదవాలి, ఏ పుస్తకాలు చదవకూడదు, ప్రాక్టీస్ ఎంత అద్భుతంగా ఉండాలనేటువంటి విషయాన్ని గురించి నేను మీతో చాలా నీట్గా చర్చిస్తాను మిత్రులు. ఆ తర్వాత ఈ DSC అప్డేట్స్ గురించి మీకు పూర్తి సమాచారాన్ని అందిస్తాను. ఇందులో మీకు అందరికీ తెలిసిందే, GROUP-2 నోటిఫికేషన్ వచ్చింది, సిలబస్ మనకు పక్కా తెలుసు. అందులో రమారమిగా TELUGU అకాడమీ పుస్తకాలు ఖచ్చితంగా చదవాల్సిందే. మరి ఈ రోజు ఈ సందర్భంలో మనకు 36 రోజుల సమయం ఉంది. ఈ 37 రోజుల సమయంలో ఇంత భారీగా ఉండేటటువంటి TELUGU అకాడమీ పుస్తకాలు మీరు కానీ తీసుకోగలిగితే, ఇప్పుడు ఇందులో బేసిక్స్గా చూసుకుంటే 8th, 9th, 10th వరకు, ఆ తర్వాత ఇంటర్మీడియట్ తీసుకోవాలి, ఆ తర్వాత డిగ్రీ తీసుకోవాలి. ఈ స్టాండర్డ్లో ఉండేటువంటి TELUGU అకాడమీ పుస్తకాలు మొత్తం చదవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. ఆల్రెడీ ఇప్పటికే చదివేసి ఉంటారు. ఈ రోజే లాస్ట్ డేట్ మీరు కానీ గమనించుకున్నట్లయితే. ఆ అవకాశం లేదన్నప్పుడు ఇక్కడ మీరు కానీ గమనిస్తే మనం ప్రింట్ చేసినటువంటి మెటీరియల్లోకి రావాల్సిన అవసరం ఉంటుంది. మీరు బాగా గమనిస్తే ఈ మెటీరియల్ అనేటువంటిది దాదాపుగా ఇంటర్ డిగ్రీలో నుంచి చూస్తే దాన్ని సంక్షిప్తం చేసి ఇలా మీకు ఈ మెటీరియల్ రూపంలో ఇలా మీకు ఇవ్వడం జరిగింది. ఇది మీ భారత్వాన్ని తగ్గిస్తుంది. ఎందుకంటే ఇక్కడ TELUGU అకాడమీలో ఉండేటటువంటి అంశాలన్నింటిని కూడా వీటి ద్వారా మీరు ఫోన్ చేసుకుని ఈ 37 రోజులు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు, అద్భుతంగా మీరు చేయొచ్చు. ఎందుకంటే TELUGU అకాడమీ పుస్తకాలు చాలా శ్రేష్టం. అయితే దీన్ని చదవడానికి కావాల్సినటువంటి సమయం మీ దగ్గర ఉందా అంటే లేదు. వీటి నుంచి వడపోసిందే మనం ఇచ్చేటటువంటి మెటీరియల్. ఇంకా దీంట్లో నుంచి తగ్గిస్తే, ఇంకా షార్ట్ పీరియడ్లోకి రావాలంటే మనము ఆఫ్లైన్లో చెప్పేటటువంటి PDF నోట్సులను చదవడం అన్నిటికన్నా కూడా చాలా ఉత్తమం. మనకు మొదటగా మీకు అందరికి తెలిసిందే, మొదటగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రకంగా డిస్క్రిప్షన్లో ఉండేటువంటి వాట్సాప్లో జాయిన్ అయితే గ్రూప్ 2కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తాను.
దీంతో పాటు మన Tirupati Sri Pragna studies app play store నుంచి డౌన్లోడ్ చేసుకుంటే ఉచితంగా, అందులో ఇప్పటికే నేను ఇక్కడ ఆఫ్లైన్లో జరిగినటువంటిది ఇదే మనకు మీకు నమూనాగా కనిపించేటటువంటిది. ఇది ఫస్ట్ పేజ్లో మీకు అక్కడ కనిపిస్తుంది. అందులో సక్సెస్ ప్లాన్ ఉంటుంది, మీరు ఎలా చదవాలని ఇచ్చుంటాను. PDF నోట్స్లు ఇచ్చాను, మీరు గమనించవచ్చు. ఇప్పటికీ 89 ఫైల్స్ అందులో నేను ఉంచాను. దానికి సంబంధించి 44 డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు కూడా పెట్టున్నాను. నా టార్గెట్ ఏంటంటే ఫిబ్రవరి 10వ తేదీ నాటికి దీన్ని నేను సిలబస్తో, అన్ని సబ్జెక్టుల సిలబస్తో ఈ స్క్రీనింగ్ టెస్ట్ని మనం కంప్లీట్ చేస్తే ఆ తర్వాత 15 రోజుల్లో కానీ 10 రోజుల్లో కానీ మీకు రివిజన్ చేసి ఫైనల్ గ్రాండ్ టెస్టులు కూడా పెట్టాలి. ఇప్పటికే ప్రతి ఒక్కరిని 4 సార్లు చదివించేటటువంటి ప్లాన్లో వస్తున్నా. కాబట్టి మిత్రులారా, ఈ అకాడమీ పుస్తకాలు చదవమని నేను చెప్తాను, కానీ ఈ టైంలో కొత్తగా దాన్ని టచ్ చేయొద్దు. ఈ టైంలో పర్టికులర్గా చెప్తున్నా. రెండోది, మనం చూపించేటటువంటి మెటీరియల్ ఫాలో అవడం మీకు నోట్స్ని సమయాన్ని బాగా తగ్గిస్తుంది. అదే కాకుండా ఆఫ్లైన్లో వచ్చేటటువంటి నోట్స్ని మీకు అందిస్తున్నాను కదా, ఇది చాలా ఉత్తమం. దీనిపైన డైలీ టెస్టులు రాయండి, అది నెగిటివ్ మెథడ్లో ఉంది. ఇదే విధంగా డివైఓ కూడా నేను అరేంజ్ చేస్తున్నాను. చాలా చక్కగా ఇచ్చిన నోట్స్ చదువుకోవడం, డైలీ టెస్ట్ రాసుకోవడం, ఇచ్చిన నోట్స్ చదువుకోవడం, డైలీ టెస్ట్ రాసుకోవడం, నెగిటివ్ మెథడ్లో నీ మార్కులు ర్యాంకులు చూసుకోవడం, ఒక వారం తర్వాత దానిపైన ఈ గ్రూప్ 2లో టెస్టులు పెట్టుకోవడం, ఈ దానంతా చదివించడం అనే కార్యక్రమం అద్భుతంగా మనం చేస్తున్నాం, చూడొచ్చు. అంతేకాకుండా ఒక 380 వీడియోలు ఫ్రీగా ఇచ్చాను. ఇప్పుడు వీడియోలు చూసే సమయం మీకు ఉండకపోవచ్చు గ్రూప్ 2లోనే. ఆ 380 వీడియోలను కూడా ఒకసారి చూస్తే చూడొచ్చు. ఈ ఫుల్ కోర్సు మీకు కేవలము 499 రూపాయలకి మాత్రమే ఈ రోజు రేపు అందిస్తాం, గమనించండి. ఇంత తక్కువగా ఎందుకు ఇస్తున్నామంటే అసలు ఈ నోట్స్లు ఏంటి, ఈ పరీక్షలు ఏంటి, ఈ WEEKLY GRAND టెస్ట్లు ఏంటి, ఈ ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు ఏంటి, టోటల్గా ఈ వీడియోస్ ఏంటి, ఇవన్నీ కలిపి 499 రూపాయలకి ఎందుకు ఇస్తున్నామంటే అందరికీ అందాలనే ఉద్దేశంతో స్టాండర్డైజ్డ్ బిట్స్ ఉంటాయి. మీకు ఖచ్చితంగా మనం ఇచ్చే నోట్స్ 100కు 100% TELUGU అకాడమీ పుస్తకాల నుంచి తీసిన నోట్సే. 5 సబ్జెక్టులు ఇప్పుడు కూర్చున్నా కూడా 100% మీరు క్లియర్ చేస్తారు. ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకుండా మా నోట్స్లు చదవండి, పరీక్షలు రాయండి. ఎందుకు క్వాలిఫై గారో చూద్దాం. ఎందుకంటే కొత్త బ్యాచ్ మనం స్టార్ట్ చేసుకుంటున్నాం రేపటి నుంచి. ఇంకా ఈ 37 సమయంలో కూడా అద్భుతాలు చేయొచ్చు మిత్రులారా, ఒకసారి జాగ్రత్తగా గమనించుకోండి. ఆ తర్వాత మనం DSC విషయానికి వచ్చినట్లయితే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆర్థిక సమీక్ష చేయడం అనేటువంటిది మీకు అందరికీ కూడా తెలిసిందే. అంటే ఇందులో ప్రధానంగా DSCకి సంబంధించి 2024లో అనుసరించినటువంటి విధానాలపైన ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఏం చేస్తుంది ఈ 2-3 రోజుల్లో అంటే, మొదటగా మీకు నోటిఫికేషన్ కన్నా ముందు గైడ్ లైన్స్ ఇష్యూ చేసేయాలి. ఈ గైడ్ లైన్స్ ద్వారా మిమ్మల్ని వర్క్లోకి దించాలి. ఆ తర్వాత ఎటువంటి కోర్టుల నుంచి సంబంధించి కానీ లేదా ఇతర కేసుల నుంచి కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్లు ఇబ్బందులు లేకుండా రావడం కోసం ఈ కమిటీ తన కార్యకలాపాలను వెంటనే చకచకా చేస్తుంది. రెండోది, ఈరోజు ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖతో నేరుగా ప్రత్యక్షంగా భేటీ కానున్నారు.
దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే అసలు ఎన్ని వేల పోస్టులకు మనం వేయచ్చు, ఎన్ని వేల పోస్టులకు మనం వేసినప్పుడు మనకు అదే అద్భుతంగా మనకు రాజకీయ పరంగా తీసుకోవచ్చు లేదా విద్యార్థి పరంగా తీసుకోవచ్చు, వాళ్ళందరికీ ఉపయోగం ఉండడానికి అవకాశం ఉంటుంది. దాంట్లో ఉండేటువంటి అవకాశం ఎంతవరకు మనం తీసుకోవచ్చు అనే విషయాన్ని చేయడానికి ఆర్థిక శాఖతో ఒక భేటీ ఏర్పాటు చేసుకోవడం అనేది జరగచ్చు. మరి ఈ సందర్భంలో ప్రభుత్వము వడివడిగా అడుగులు వేస్తుంది. మీరు టెన్షన్ తీసుకోవద్దండి, ప్రెజర్ అనుభవించద్దండి. చాలామంది మనకు చెప్తుంటారు, ఇంకా నోటిఫికేషన్ వచ్చేసింది, సమయం ఉండదు, 40 రోజులు ఉంది, 60 రోజులు ఉంది, లేదా డేట్ ఎక్కువ వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి అనే గందరగోళానికి అందరూ గురవుతుంటారు. ఎవ్వరు కూడా టెన్షన్ తీసుకోవద్దు. నేను చెప్పేటటువంటిది ఒక అవగాహన అంచనా మాత్రమే. ఈ అవగాహన అంచనాని మీతో చెప్పినప్పుడు ఎటువంటి ప్రెజర్ లేకుండా ఈ అద్భుతమైనటువంటి అవకాశం మీ దగ్గరకు వచ్చినప్పుడు చాలా స్లోగా ఓపికగా చదవడానికి ప్రయత్నం చేయండి. మీకు అందరికీ తెలిసిందే, ఇప్పుడు చాలామంది ఫోన్ చేస్తుంటే మనం అందరం చూసేది ఎలా ఉంటుందంటే పరిస్థితి, 2 నెలలు చదవాలి నేను జాబ్ తెచ్చుకోవాలి, 45 రోజులు చదవాలి నేను జాబ్ తెచ్చుకోవాలి అనేటువంటి మాటల్లోనే మనకి ఎక్కువ వినిపిస్తూ ఉంటాయి. అలా సాధ్యపడదు అనేటువంటి విషయాన్ని మీకు కూడా నేను చెప్తున్నాను. ఎటువంటి ప్రెజర్ లేకుండా ఉన్న సమయాన్ని దృష్టిలో ఉంచుకొని స్లోగా ముందుకెళ్ళడం చాలా ఉత్తమం. ఏమాత్రం ఆలోచన లేకుండా మెల్లిగా మీరు చేసుకోవచ్చు. కాబట్టి ఈరోజు భేటీ జరిగితే ఒకవేళ ఎటువంటి పరిణామాలు ఉంటాయి, ఏం జరిగినా జరగకపోయినా నా ఉద్దేశం ప్రకారం ఇంకా ఎలక్షన్కి దగ్గరికి డెడ్ ఎండ్కి వచ్చేసాం కాబట్టి ఎటువంటి ఆలోచన లేకుండా ఇన్నిసార్లు ప్రకటన చేసి ఉన్నా కూడా మొన్న విద్యాశాఖ మంత్రి గారి యొక్క ప్రకటన మాత్రం ఆలోచనతో కూడుకున్నది. ఇది చాలా బాగా వినండి, ఆలోచనతో కూడుకున్నది. ఎందుకంటే ఇప్పుడు అనేక రకాలైనటువంటి సంఘాల నుంచి ఒక రకమైనటువంటి వ్యతిరేకత వస్తుంది, మాకు ఎందుకు ఇవ్వరు అనేటటువంటి ప్రశ్న పైకి వస్తుంది. ఈ సందర్భంలో ప్రభుత్వం కూడా ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకుందని నా అభిప్రాయం. కాబట్టి ఈ టైంలో ఒకరిపైన ఇంకొకరు ఏదో చెప్పినట్టుగా మీ చుట్టూ 90 మంది ఉంటారు. ఈ 90 మంది ఎవరు కూడా చదవరు, 10 మందే చదువుతారు. వాళ్ళు నీకు రేరుగా కనిపిస్తారు. ఈ 10 మందితో నువ్వు ఇన్స్పైర్ కావడానికి అవకాశం ఉంది. ఈ 90 మంది తీసుకొని ఎన్నో రకాలైనటువంటి గాసిప్స్ బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ముందు నోటిఫికేషన్ ఇస్తారా, డేట్ ఇస్తారా, TET ఇస్తారా, TRT ఇస్తారా, ఎగ్జామ్ జరుగుతుందా, ఇవేమి వద్దు. మీకు ఒక ఉద్యోగం కావాలి, ఆ ఉద్యోగం కోసం మీ దగ్గర శక్తి సామర్థ్యాలు ఉంది, దాన్ని చదవడానికి ప్రయత్నం చేయి. ఎటువంటి హెల్ప్ కావాలో మేము చేస్తాం, ఎటువంటి ఆలోచన మీకున్నాం. ప్రభుత్వం ఈ రోజు చేసేటువంటిది నీకు ఉపయోగకరంగానే ఉంటుంది. ఈ రోజు రేపు ఎల్లుండి రకరకాలైన సమీక్షలు జరగచ్చు, ఈ సమీక్షలో రకరకాల న్యూస్ బయట రావచ్చు. కానీ ఏది ఇబ్బంది పడకుండా గట్టిగా ప్లాన్ చేసుకుని ఒక ప్రణాళికబద్ధంగా కానీ ముందుకెళ్తే 100కు 100% మీరు ఈ సిలబస్ని మనం పూర్తి చేసుకోవచ్చు. ఒక జాబ్ మీరు కొట్టుకోవడానికి అవకాశం ఉంది. 5 సంవత్సరాల తర్వాత వస్తూ ఉంది DSC notification. కాబట్టి చాలా జాగ్రత్తగా ఓపికగా ఉండండి. 100కు 100% మీరు విజయం సాధిస్తారు. Good luck.